అందరికీ నమస్కారం అండి. ఆనాల సూర్యనారాయణరావు గారి కామెర్ల వైద్య నిలయం వెల్ల, స్థాపితం 1909, 1909 సిన్స్. దయచేసి గమనించండి, వెల్ల మందు అంటే కామెర్ల మందు పట్టుకెళ్లే ప్రతి పేషెంట్ కూడా ఒరిజినల్ డూప్లికేట్ అనేది ఆందోళనలో ఉన్నారండి ప్రతి ప్రజలు కూడా. మీరు ఆందోళన పడకుండా ప్యాకెట్ చూసుకోండి. తాతయ్య గారి ప్యాకెట్ ఇది ఒరిజినల్ మందు. తాతయ్య గారి ఫోటో ఉంటుందండి. మా తాతయ్య గారు ఇతను ఆనాల సూర్యనారాయణరావు గారు మునిమనవండి నేను, 4వ తరం. 1909 నుంచి ఇచ్చే మందు ఇదే. ఈ మందు ప్యాకెట్ చూసారా మీకు? మీరు పేషెంట్లు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఈ కామెర్ల మందు ఏదో ప్యాకింగ్లో పెట్టిచ్చేస్తే మీరు హ్యాపీగా పట్టుకెళ్ళిపోతున్నారు. పట్టుకెళ్ళిన వాళ్ళు కూడా పక్క వాళ్ళు వీళ్ళు వాళ్ళు అందరూ కూడా డూప్లికేట్ చేసేస్తున్నారండి దీన్ని. ఆ డూప్లికేట్ అవ్వకుండా ఎంత ఫ్యాన్సీగా తాతయ్య గారి ఫోటో వేసి దీని మీద వెనకాల అలాగే ఫోన్ నెంబర్, మీకు ఏ డౌట్ వచ్చినా ఫోన్ నెంబర్ అండి, మెయిన్ ఫోన్ నెంబర్ 9494414139. ఈ నెంబర్ ముద్రించి మీకు మందు ఇవ్వడం జరుగుతుంది. ఈ మందు ఒరిజినల్గా మీకు దొరకాలి అంటే దూర ప్రాంతాల నుండి మా దగ్గర రాలేకపోతే మేము మా చేతుల ద్వారా పంపిస్తాం. నా నెంబర్కి ఫోన్ చేయండి, 9494414139 నెంబర్కి ఫోన్ చేస్తే నేను ఎంత దూరమైనా సరే కొరియర్ చేస్తాను. మా తాతయ్య గారి ప్యాకెట్ వస్తేనే ఒరిజినల్. ఇతర ప్యాకెట్లు ఇతర మందులు పట్టుకెళ్ళి మాకు ఫోన్లు చేస్తే మాకు సంబంధం ఉండదు. ఇది చాలా ప్రాణాలతో సంబంధించిన విషయం. ప్రాణాపాయం కలగకుండా మీకు ఒరిజినల్ మందే వాడుకోండి. ఆనాల సూర్యనారాయణరావు గారి కామెర్ల మందు మాత్రమే ఒరిజినల్ మందు. ఎందుకంటే స్థాపితం 1909, సిన్స్ 1909. ఈ డేట్ గుర్తుపెట్టుకోండి, వెనకాల ఫోన్ నెంబర్ గుర్తుపెట్టుకోండి. మస్ట్ అండ్ should గా ప్రతి ప్యాకెట్ మీద తాతయ్య గారి ఫోటో, ఈ లోగో ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. వేరే ప్యాకెట్లు వేరే మందు తెచ్చుకుని నాకు ఫోటో పెట్టి మందు ఎలా వేసుకోవాలంటే మేమేం చెప్పం, మాకు అవసరం లేదు. మా మందు తీసుకెళ్తేనే మేము బాధ్యులం. దయచేసి గమనించండి.